గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. ఇవాళ మీకు తెలుసు, ఎలక్షన్ కమిషన్ ఏర్పాటులో భారత ప్రధానమంత్రి, supreme court chief justice, opposition leader ఉంటాడు. ఇవాళ ఎందుకు మార్చినామండి? నీకేం నష్టం అండి? ఎలక్షన్ కమిషన్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే నీకేం నష్టం అవుతాడు మోడీ గారిని? కేవలం ఏదైతే రాహుల్ గాంధీ చెప్తుందో మ్యాచ్ ఫిక్సింగ్ అని, ఎలక్షన్ కమిషన్స్ కూడా నీకు అనుకూల వ్యక్తులు నియమించుకొని ఇలా మహారాష్ట్రలో ఏంటంటే మన ఎప్పుడు కూడా పెద్ద మత కలలైన సంగతి లేదు. అక్కడ ఐదు విడతలుగా ఎలక్షన్ పెట్టిందండి ఎలక్షన్ కమిషన్. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ దాంట్లో ఓ పీరియడ్ జరిగేటప్పుడు మోడీ గారు ప్రచారం చేసుకోవడానికి ఒక అవకాశాన్ని కల్పించింది ఎలక్షన్ కమిషన్. ఈ రీతిగా నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా ఉండడానికే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను ఇక్కడ తీసేసని చెప్పి నేను గుర్తు చేస్తూ, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రాష్ట్రంలో ఉండబడిన అభ్యుదయవాదులు, అగ్రకులాల్లో ఉన్నప్పటికీ కూడా అభ్యుదయవాదులు చాలామంది ఉన్నారండి. ఇవాళ ఏదైతే ముస్లిమ్స్ హింద్ సారే జహాं సే అచ్చా హిందూ హమారా సితారా అని ఏదైతే అన్నారో ఆ రీతిగా అప్పర్ క్లాస్ ఉండబడిన మేధావి వర్గం కూడా ఉంది, బ్రాహ్మణులు కూడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ ఆర్ఎస్ఎస్లో సిద్ధాంతాన్ని ఎక్కువ బ్రాహ్మణిజం ఇంప్లిమెంట్ చేస్తుందనే ఒక అపోహ అభిప్రాయం మనకు ఉంది. కాబట్టి అందులో కూడా మేధావి వర్గం కూడా ఆలోచన చేయాల్సి కోరుతా ఉన్నాను. భారతదేశాన్ని సురక్షితంగా ఉంచడానికి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన గెలిపించాల్సిన అవసరం మనకు ఉందనే మాట జ్ఞాపకం చేస్తూ సెలవు. Thank you, నమస్కారం.